Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని అయ్యప్ప స్వామి దేవస్థానం 12వ వార్షికోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. మొదటి రోజు పూజా కార్యక్రమంలో భాగంగా వీరంకి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో గణపతి పూజ, పుణ్యావచనం, గోపూజ, అఖండ దీపారాధన, నవగ్రహ వాస్తు యోగిని ప్రధాన మండపారాధన, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, లక్ష్మీ గణపతి నవగ్రహ హోమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, శాశ్వత committee chairman Kesari Ramireddy, development chairman Sriramulu, Jaganmohan Reddy, కోశాధికారి పార్వతి, వెంకటేశ్వరరావు, సూర్యచంద్రరావు, కృష్ణారావు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆయన కుంకుమ అడుగుతున్నారు ఒకళ్ళే.
నీరాజనోయ సమ్రాజభ్యో గౌరగౌరభ్యः సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः ఆనందకర్పూరదివ్యమంగళ నీరాంధ్రయామి నీరాజనానంతరముఖే సిద్ధాచమనీయం సమర్పయామి నమస్కరోమి. జయ మాతా మహారాజ్ఞికి జగద
సిద్ధ్యర్థం నిత్యోత్సవ
ఆవాహయామి ఓం భూర్భువస్వః వాస్తుపురుషమావాహయామి స్థాపయామి.
చెప్పండి అందరూ కూడా.